ప్రేక్షకులందరికీ నమస్కారం. 2025 సంవత్సరం మార్చి 9వ తేదీ నుండి మార్చి 15వ తేదీ వరకు గల వారఫలాల్లో Simha rasi వారికి ఎలా ఉండబోతుంది, అలాగే ఈ రాశి వారు చేయాల్సిన పరిహారాలు ఏమిటో తెలుసుకోబోయే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువుగారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు మొదటిసారి మా ఛానల్ చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే Simha rasi వారికి ఈ వారం శని సప్తమ స్థానంలో ఉండడం వల్ల కెరీర్ పరంగా మీరు ఏదైనా పనిని పూర్తి చేసేటప్పుడు అనవసరమైన జాప్యాల్ని నివారించాలి లేదా పక్కన పెట్టాలి. అలాగే ఈ వారం మొత్తం మీకు చాలా అనుకూలంగా ఉంటుంది. ఇతరుల సలహాల్ని పాటించడం ద్వారా మీరు మీ ప్రవర్తనలో కొన్ని మార్పులు చేసుకోవచ్చు. మీరు ఉన్నత స్థాయి వ్యక్తులను కలుస్తూనే ఉంటారు. యువకులకు కార్యాలయంలో పెద్ద మరియు కొత్త ఉద్యోగ ప్రతిపాదనలు రావచ్చు. మీ వ్యాపారాన్ని విస్తరించడానికి మీరు కొత్త భాగస్వాములను కనుగొనవచ్చు. అధికారులు మీ పదోన్నతి కోసం ప్రణాళికలు వేస్తారు. మీ పిల్లల చదువుల్లో అడ్డంకులు తొలగిపోతాయి. సమస్యల పరిష్కారం కారణంగా మీరు ఒత్తిడి లేకుండా ఉంటారు. మీరు ఏ పని చేపట్టినా దాన్ని పూర్తి చేస్తారు. అయితే సమాజ విలువల్ని అగౌరవపరచడం మీకు ఖరీదైందిగా నిరూపించవచ్చు. మీ ప్రత్యర్థులు మిమ్మల్ని తిట్టవచ్చు. పాత అప్పులు సమస్యల్ని సృష్టించవచ్చు. వారం ప్రారంభంలో మీరు కొంచెం అసంతృప్తిగా ఉండవచ్చు. మీరు మీ కీర్తి గురించి ఆందోళన చెందుతారు. మీ తండ్రి ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించండి. ఒకేసారి రెండు రకాల పనులు చేయవద్దు. మీకు ఏదైనా ఆరోగ్య సమస్య ఉంటే మీరు వైద్య సలహా తీసుకోవాలి. ఇక Simha rasi వారు ఈ వారం చేయాల్సిన పరిహారాలు కనుక చూసినట్లయితే శుక్రవారం శుక్రునికి యాగహవనం చేయండి. అలాగే ఈ వారం Simha rasi వారికి అనుకూల తేదీలు కనుక చూసినట్లయితే వీరికి 12వ తేదీ చాలా మంచి రోజు. ఈ తేదీల్లో ఏ పని ప్రారంభించినా సరే మంచిది. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరియు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం ఒక్కసారి గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంత మంచి జరగాలని కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు.